ఇదే అడవి మధ్యలో ఉండే టెంపుల్ శ్రీ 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 మహాగండి పోచమ్మ తల్లి దేవాలయం. ఇక్కడ కూడా హలాల్ నిషేధం. గిరిజనులు ఎంతో ఇష్టంగా కోరుకునే మొక్కే అమ్మవారి టెంపుల్. అడవి మధ్యలో ఉండే టెంపుల్. వారానికి 2 రోజులు దర్శనమిచ్చే టెంపుల్. ఆదివారం అండ్ బుధవారం టెంపుల్.
ఫ్రెండ్స్ చూసుకోండి, ఇది వచ్చేసి మన అమ్మవారి టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి శ్రీ శ్రీ గండి పోచమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అనేసి ఇది అడవి మధ్యలో ఉంది. టెంపుల్ వచ్చేసి చాలా సూపర్గా ఉంది. అడవి అయితే అడవి మధ్యలో వేరే లెవెల్ అన్నమాట టెంపుల్ వచ్చేసి. ఇది మన వెళ్ళే రూట్కి ఉంటుంది వచ్చి చూసుకోండి. ఇది వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ చూసుకొని మొత్తం అడవి ఉంది. ఇదే ఫ్రెండ్స్ లోపల అమ్మవారి టెంపుల్ వచ్చేసి ఇదే. లోపల అమ్మవారిని కూడా చూద్దాం రండి, దర్శించుకుందాం.
ఇదే అమ్మవారి లోపల మెయిన్ టెంపుల్ అనమాట. అమ్మవారి విగ్రహం కనబడుతుంది. ఇదే మెయిన్ అమ్మవారు. ఇక్కడ అయితే ప్రతి సండే కానీ అండ్ బుధవారం ఇక్కడ అమ్మవారి దగ్గర వచ్చేసి భక్తులు దర్శనం చేసుకొని మేకనైతే మేక, కోడినైతే కోడి, వాళ్ళు మొక్కుబడి పట్టేసి మొక్కుబడి పట్టి మేకను కోసైనా లేకుంటే కోడిని కోసైనా వండుకొని ఇక్కడనే తిని వెళ్ళిపోతారన్నమాట. ఫ్యామిలీతో వచ్చి అందరూ. అమ్మవారి ప్రత్యేకత ఇది. బయట బోర్డు కూడా చూశారు కదా, హలాల్ అయితే అమ్మవారికి నడవదనమాట. ఇదంతా వచ్చేసి అడవి ఫ్రెండ్స్, ఉట్నూరు ఫారెస్ట్ అడవి. ఈ అడవి దగ్గర ఇంకా అమ్మవారి దగ్గర వచ్చేసి అంటే మన గిరిజనులు కూడా వచ్చి అమ్మవారిని దగ్గర దర్శించుకొని ఇక్కడ వండుకొని తిని వెళ్తారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన హిందువులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు. యాక్చువల్గా అమ్మవారి పేరు మెయిన్ గండి పోచమ్మ తల్లి దేవాలయం కాబట్టి అడవి మధ్యలో ఉండేదానికి అడవి తల్లి కూడా అంటారు. ఇక్కడ గిరిజనులు చాలా ఇది అని అమ్మవారిని అయితే దర్శించుకొని మొక్కుతారు, కోరికలు మొక్కుతారు, కోరికలు తీరే అమ్మవారు అన్నమాట. అడవి మధ్యలో చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ ఫ్రెండ్స్. మీరు ఉట్నూరు సైడ్ వస్తే ఇక్కడ ఈ గుడిని విజిట్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోకండి. చాలా సూపర్ ప్లేస్ అడవి దగ్గర వచ్చేసి.
చూసారా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ ముందున్నప్పుడు బాయ్ బాయ్. నాగోబా జాతర ఫుల్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి తప్పకుండా. నెక్స్ట్ వ్లాగ్ కలుసుకుందామా, బాయ్ బాయ్.